ఇలాంటి సమాధానానికి కరెక్ట్ సమాధానం ఇస్తారు 100%. ఇది కరెక్ట్ కాదు, అంత ప్రజల్లో ఆ స్టేజ్ మీద నువ్వు మాట్లాడతావు అన్నది కరెక్ట్ కాదని నా అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు బాయ్కాట్
అంటే బాయ్కాట్ ట్రెండ్ అవుతుంది కదా విశ్వక్ సేన్, సో ఎలా చూస్తున్నారు లైలా బాయ్కాట్ కరెక్టే అంటారా?
కరెక్ట్ కాదంటున్నా నేను. సినిమా సినిమాలా చూడాలి కదా. ఇప్పుడు మేకలు 2, 3, 6, 11 వచ్చినాయి అంటే అది ఎలా ఉంటుంది అంటే కొంతమందికి పొడిచినట్టు ఉంటుంది. సో అలా ఉండకూడదు. సరే ఉంది అనుకో, సినిమా చూసి వచ్చి వాళ్ళు చెప్తారుగా.
సో
ఆడియన్స్ ఎవరైతే సినిమా చూస్తారో వాళ్ళు వచ్చి సో ఇలా ఉంది, ఈ బిట్ ఎందుకు పెట్టారు, మాకు ఇలా అనిపించింది అని వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళు చెప్పాలి. కానీ నువ్వు ముందే రివ్యూ చేసి నాకు వాళ్ళ 11 ఏంటో తెలీదు, 7 ఏంటో నాకు తెలీదు అంటే అది కరెక్ట్ కాదు కదా. అది నువ్వు సమాధానం చెప్పినట్టే ఉంది, వాళ్ళ మీద చెప్పెట్టు కొట్టినట్టే సమాధానం. అది కరెక్ట్ కాదు, కరెక్ట్వే కాదు అది.
దీనికి విశ్వక్ సేనకి ఎలాంటి సంబంధం లేదు, నన్ను క్షమించండి అని అంటున్నారు.
ఇప్పుడు ఎవరికి సంబంధం ఉండదు భయ్య అక్కడ. ఇప్పుడు నువ్వు నీకు మైక్ ఇస్తారు, నీకు మైండ్లో ఏదనిపిస్తే అది మాట్లాడతావు. కానీ ఆయన మాట్లాడమన్నాడు, ఈయన మాట్లాడమని లేదని ఆయన సైజ్ చేస్తున్నాడు అని నువ్వు మాట్లాడతావా? మాట్లాడవు కదా. చేతిలో మైక్ వచ్చాక బొట్టోడే ఆగడు, అర్థమవుతుందా? అది ఎలా అయిపోద్ది అంటే ఏదో ఒక అవార్డు కొట్టిన ఫీల్ వచ్చేద్ది వాళ్ళకి చేతిలో మైక్ వస్తే. సో ఆ చిన్న చిన్న పొరపాట్లు జరిగితే అవి ఈసారి మిస్టేక్ జరగకుండా చూసుకుంటే బెటర్గా ఉంటుంది. అది
మరి బాయ్కాట్ చేస్తారా? మరి వైసీపీ బాయ్కాట్ చేస్తా
ఇప్పుడు నువ్వు అన్నావు చూసావా వైసీపీ అని, ఈ వార్డు ఎందుకు వచ్చింది? సో మీకు నేను చెప్పేది నువ్వు, సో మీకు అనిపించింది కాబట్టి అంటే తగిలిందా? అలా తగలకుండా మాట్లాడు. సినిమా రిలీజ్ అయ్యాక జనాలు ఎవరైతే ఆడియన్స్ చూస్తారో వాళ్ళు మాట్లాడాలి, ఇలా ఉన్నాయి సీన్స్, ఇలా ఉన్నాయి, ఇలా పెట్టమాకండి అని వాళ్ళు చెప్తే దాన్ని బట్టి వాళ్ళు నడుచుకోవాలి తప్ప నువ్వు ముందే ఇలా తగిలేటట్టు మాట్లాడితే ఈ సినిమాని తొక్కేయడానికి కూడా కారణాలు ఉంటాయి. అది
ఎందుకంటే ఆయన మాట్లాడిన గురించే కదా ఇలా ట్రోల్ చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు నార్మల్ సెలబ్రిటీ కంటే ఎవరైనా ఒక పర్సన్ ఒక ట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా సెలబ్రిటీ అయిపోతున్నారు ట్రోల్స్లో. సో అందుకే చేస్తున్నారేమో, ఇది కూడా ఒక ప్రమోషన్ అని అనుకోవచ్చుగా మీరు. That's it.
అంటే పృథ్వీరాజ్ మన
వీళ్ళు ప్రమోషన్ తీసుకుంటే వాళ్ళు ప్రమోషన్ తీసుకోలేకపోవచ్చు కదా.
తీసుకోరు, అదే అంటున్నా కదా, అందుకే తొక్కేస్తారని కూడా వాడే కదా నేను. ఇప్పుడు మన చేతుకున్న 5 ఏళ్ళు కరెక్ట్గా ఉండవు బ్రో, మనుషులు కరెక్ట్గా ఉంటారా? ఉండరు కదా. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క మైండ్ సెట్, ఒకడు తొక్కాలని చూస్తాడు, ఒకడేమో 10 మందిని సినిమాకి తీసుకెళ్ళాలని చూస్తాడు, అరే ఇందులో కథ బాగుందిరా అని ఇంకోటి చెప్పేవాడు ఉంటాడు, అరే ఇందులో మన రాజకీయం ఇలా తిట్టారా ఇందులో చూడమాకండి అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. మనుషుల మైండ్ సెట్ వేరే వేరేగా ఉంటాయి కాబట్టి that's it.